ఇప్పుడు సోషల్ మీడియాలో పిల్లల మీద కానీ, సెలబ్రిటీలు కానీ, కామన్ మ్యాన్ మీద బాగా పర్సనల్ అటాక్ జరుగుతుంది కదా. దాన్ని మనం అన్నీ అడ్రస్ చేయలేం. మీరు కొన్నిటి మీద రియాక్ట్ కావచ్చు, కానీ మీరు గవర్నమెంట్లో లేకపోయినా కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక గవర్నమెంట్లో ఉన్నారు. ఆయన మీరు ఏమైనా సలహాలు ఇచ్చి ఏదైనా కఠినంగా చట్టాలు తీసుకొచ్చే ఏమన్నా సలహాలు ఇస్తారా?
మ్యాక్సిమం నేను I can just talk to and say that this what I'm facing అండి. నేను ఫేస్ చేస్తున్నాను, నన్నే కాదు మొత్తం నా ఫ్యామిలీ మొత్తం అందరినీ తిడుతున్నారు. I can just say that. ఇప్పుడు చాలామంది ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళనే అనలేం, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ప్రేమతో చేస్తారో వాళ్ళ వేరే వాళ్ళ మీద కోపంతో చేస్తారో అని అర్థం కాదు. అంటే ఎవరో ఒకరు ఇన్స్టిగేట్ చేస్తారు, ఆ దాంతో ఇంక రెచ్చిపోయి ఇంకా అసలు మమ్మల్ని తిట్టేస్తూ ఉంటారు. మేము పెద్దలు కాబట్టి మేము తీసుకోగలుగుతాం, పిల్లలకి ఏం తెలుస్తుంది? వాళ్ళకన్నా ఒక బాధ్యత వాళ్ళ మైండ్లో రావాలి, అంటే తీసుకురావాలి. అందుకని చెప్పి ఇందాక link their Instagram I Ds or Facebook I Ds or the Twitter I Ds to Aadhaar card, to to their parents Aadhaar card, something. వాళ్ళకంటే ఒక బాధ్యత వస్తుంది. ఆ బాధ్యత వచ్చిన తర్వాత వాళ్ళకి భయం వేస్తుంది టు సే ఎనీథింగ్. ఇప్పుడు నాకు నా ఫో నా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే బండ బూతులు ఉంటాయి కమెంట్స్లో, బట్ I'm an elder కాబట్టి I can take it, but for a kid how can take it? ఇప్పుడు మీ కిడ్ ఉంటాడు, ఒక పదహారు ఏళ్ళకి ఉంటాయి, పదిహేను ఏళ్ళు ఉంటాయి, లేకపోతే ఒక పన్నెండు ఏళ్ళు ఉంటాయి. ఆ అబ్బాయి ఏం తీసుకోగలుగుతాడు? ఆ బూతులు తీ తీసుకోలేరు కదా. So if at all they can link their I D to an Aadhaar card, to their Aadhaar card or to their parents Aadhaar card, they'll be scared. ఆ భయం అనేది రావాలి, వాళ్ళకి తెప్పించాలి.
Yeah, so.